Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి 340 గజాల నార్త్ ఈస్ట్ కార్నర్, రెండు రోడ్ల కార్నర్లో ఉండే ల్యాండ్ సేల్కి వచ్చిందండి. 33 ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది. గజం కేవలం 12,650 రూపాయల చొప్పున అయితే సేల్కి వచ్చిందండి. చాలా మంచి ఆఫర్ సేల్ అనమాట. రెసిడెన్షియల్ జోన్లో ఉంటుందండి. మొత్తం మనకి 43 లక్షల రూపాయల చొప్పున అయితే సేల్కి వచ్చింది. అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉంటుంది. బస్ స్టాండ్ నుంచి కేవలం 4.5 కిలోమీటర్ల దూరంలో అయితే వస్తుందన్నమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ ల్యాండ్ అండి. రెండు రోడ్ల కార్నర్లో ఉంటుంది. రెండు వైపులా కూడా 33 అడుగుల రోడ్లు అనమాట. చాలా పెద్ద రోడ్లు అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుందండి, ఈజీగా ఉండేవే. సో ఇక్కడ మీరు చూడవచ్చు, రెసిడెన్షియల్ జోన్ అండి. ఆల్రెడీ ఇక్కడ చుట్టూ కూడా అన్ని హౌసెస్ కూడా ఫామ్ అయి ఉన్నాయి. ఈ ప్రాపర్టీని మనం సెమీ కమర్షియల్గా యూజ్ చేసుకోవడానికి, గోడం పర్పస్గా యూజ్ చేసుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుందండి. మొత్తం 340 గజాలు వస్తుందన్నమాట. సో ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి మొత్తం 43 లక్షల రూపాయల bank auction basic RP price తోటి, అంటే బ్యాంక్ ఆక్షన్లో ఈ ప్రైస్కి మనకి స్టార్ట్ అవుతుందండి. సో ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అయినప్పుడు అది 44 కావచ్చు, 45 అయినా కావచ్చు అండి. ఆక్షన్లో ఎవరు కాంపిటీటర్ లేకపోతే కనుక 43,50,000 రూపాయలకి వచ్చే అవకాశం కూడా ఉంటుందండి. సో ఈ ప్రాపర్టీ అనేది ఏలూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి 4.5 కిలోమీటర్ల దూరంలో ఏలూరు టు మేదిశెట్టివారిపాలెం రోడ్లో చొదిమెళ్ల విలేజ్లో అయితే సేల్కి వచ్చిందండి. చొదిమెళ్ల మన మెయిన్ రోడ్ నుంచి 500 మీటర్ల దూరంలో అయితే వస్తుందండి. నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవ్వడానికి అవకాశం ఉంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతుండండి. వాటి లింక్స్ అన్ని కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.